U K Lo one year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
అంటే ఒక పాప గ్రామీణ ప్రాంతంలో ఉంటున్న అమ్మాయి లెక్కలేదు, పేదవాళ్ళ పిల్లలు లెక్కలేదు.
అదే చట్టం కరెక్ట్ ఉంటే నెక్స్ట్ చేసేవాడు మళ్ళీ చేయడు,
చట్టం కఠిన, అవును విదేశాలు జరగట్లేదు, ఎందుకు భయం, లోపల వేసేస్తే ఇంకా బయటకు వచ్చేది లేదు.
భయం.
అది రావాలి, అది వస్తే తప్ప మిగతా అన్నీ ఊరికే మాట్లాడడం టైంపాస్ తప్ప ఇంకేం ఉండదు. అదే మాదిరిగా రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ఏంటంటే ఆయన ఇప్పుడు చేస్తున్న కొన్ని పనులు చూస్తే బాగుంది, నాకు నచ్చింది. ముఖ్యంగా హైడ్రా విషయం అట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీద కూడా కఠినంగా ఆయన స్టెప్స్ తీసుకొని ఆయన చెయ్యాలి. చేసి తెలంగాణలో అంటే లా అండ్ ఆర్డర్ తెలంగాణలో ఇలాంటి చాలా చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత తెలంగాణలో ఇలాంటి జరుగుతున్నాయి, మార్పులు జరుగుతున్నాయి, తెలంగాణకి సేఫ్టీ ఉంది. ఇప్పుడు అభివృద్ధి జరగాలంటే అండి ఏ ఊరైనా సరే సేఫ్టీ ఉండాలి. సేఫ్ ఉంటే అందరూ వచ్చి బిజినెస్ ఇక్కడ పెడతారు. రౌడీ షీటర్ కానీ ఉంటే ఉన్నాయి, ఉన్న కంట్రోల్లో ఉండాలి. అవి ఉంటే తప్పకుండా తెలంగాణ నంబర్ వన్ స్థాయికి వెళ్తుంది. కాంపిటీషన్లో భారతదేశంలో కాశ్మీర్ టు కన్యాకుమారిలో ఎన్ని రాష్ట్రాలు ఉన్నా law and order very important. Law and order కరెక్ట్గా ఉంటే తప్పకుండా మన రాష్ట్రం ముందుకెళ్తుంది, ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లం క్లియర్ అవుతుంది, ఎంప్లాయీస్కి న్యాయం జరుగుతుంది, అందరూ సుఖంగా హ్యాపీగా ఉంటారు. ఒకటే చెప్తానండి, తెలంగాణలో ఉంటున్న వాళ్ళు ఇది మన రాష్ట్రం, ఇది మన ఊరు అని చెప్పి మనం కూడా కాపాడాలి. మాకేంటి సంబంధం పోలీసు ఉన్నాడు, మాకేంటి సంబంధం మిలిటరీ ఉన్నారంటే కుదరదు. ఎందుకంటే చాలామంది వచ్చి దీన్ని చెడగొట్టాలని ట్రై చేస్తున్నారు. విదేశాల నుంచి చాలామంది లోపల వచ్చేసి దీన్ని చెడగొట్టాలి అని చెప్పి మన దగ్గర తింటూ మన బిల్డింగ్కే రాళ్ళు విసురుతారు, మన దగ్గర తింటూ మన ట్రైన్కి బస్సుకి నిప్పంటిస్తున్నారు. అది జరగదు, వేస్టేజ్ కదా. అది ఎవరు మనందరం కలిసి ట్యాక్స్ కడుతున్నాం, ట్యాక్స్ కడుతున్నాం, ఆ ట్యాక్స్ దానికే పోతుంది, వేస్ట్ ఎందుకు?
అందరు
దాని బదులు ఎవరికి ఇల్లు కట్టొచ్చు, లేకపోతే ఎవరికైనా తిండి పెట్టొచ్చు, ఎవరికైనా ఉద్యోగం ఇవ్వచ్చు, ఎడ్యుకేషన్ ఇవ్వచ్చు. ఇది నా రిక్వెస్ట్. ఆ విధంగా మనం అందరూ సహకరించాలి. మంచి ముఖ్యమంత్రి వచ్చున్నారు, బ్రహ్మాండంగా చేస్తున్నారు, చెప్పడం కాదు చేసింది చెప్తున్నాడు ఆయన, చెప్పింది చేస్తున్నాడు. కాబట్టి ఇలాంటి వాళ్ళకి మనం సపోర్ట్ ఇవ్వాలి. అందరూ హ్యాపీగా ఉండాలి, middle class, low class, upper class అందరూ హ్యాపీగా ఉండాలి, ఎవరికి అన్యాయం జరగకూడదు.
సుమన్ గారు ఇప్పుడు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.